Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే ఒక 136 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు ఇళ్ల మధ్యలో అయితే చూద్దామని వచ్చేసాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి ఒక DTCP approved layout అనమాట. డాంబర్ రోడ్లు ఉంటాయి అన్నీ కూడా, అండర్ గ్రౌండ్ డ్రైనేజు, ఎలక్ట్రిసిటీ మొత్తం కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ పక్కనే ఇల్లు కూడా అబ్జర్వ్ చేయొచ్చు. ఈ పక్కనే మనకి ఏదైతే చూస్తున్నామో ఇది మొత్తం కూడా ఒక కాలనీ, గేటెడ్ కమ్యూనిటీ అనమాట. మన జడ్చర్ల నుంచి మహబూబ్నగర్కి వెళ్ళే రోడ్డుకే ఈ వెంచర్ అయితే ఉంటుంది. మొత్తం ఇండ్లు అవుతున్నాయి దీంట్లో. అయితే బస్ స్టాండ్కి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే మంచి ఇళ్ల మధ్యలో ప్లాట్ అయితే వచ్చింది మనకి ఇప్పుడు. సో ఇక్కడ నుంచి మనకు ఎస్ఈజెడ్కి వెళ్ళాలన్నా కానీ కరెక్ట్గా మనకు 5-6 కిలోమీటర్లు అవుతుంది మొత్తం. ఇక్కడ ఎస్ఈజెడ్లో ఒక 30-40 కంపెనీలు, యూనివర్సిటీ కూడా ఉందన్నమాట. అయితే ఎవరైతే ఇల్లు కట్టుకోవాలని చూస్తున్నారో వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. చిన్న బడ్జెట్లో, తక్కువ బడ్జెట్లో ప్లాట్ అనమాట. 136 గజాల ప్లాటు. మనకు రోడ్డు ఫేసింగ్ వచ్చేసి 36 ఉంటుంది, ఇట్లా పొడవు 34 ఉంటుంది. మంచి బాక్స్ టైపు ప్లాట్ అనమాట ఇది. బడ్జెట్ కూడా చాలా తక్కువ బడ్జెట్లోనే అయిపోతుంది అనమాట. ఇళ్ల మధ్యలో ప్లాట్లు, ఇమీడియట్గా ఇల్లు కట్టుకోవచ్చు, ఇన్వెస్ట్మెంట్కైనా జబర్దస్త్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.